అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hello guys, welcome to Manam T V. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, క్యాడర్ నుంచి లీడర్ వరకు వైసీపీలో మారాల్సింది ఏంటి అంటే ఏం చెప్తారు?
చాలా ఉన్నాయి మార్చుకోవాల్సినవి వాళ్ళు, కానీ సమయం లేదు. ఇప్పుడు ఏం మార్చుకుంటారు? అంతా అయిపోయాక చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు. వాళ్ళకి అసలు మొదటి నుంచి కూడా ఒక అహంభావంతో, ఒక పెత్తందారి స్వభావంతో, ఇలా రకరకాల జబ్బులు జాడ్యాలతోటి పైనుంచి కింద దాకా అందరూ మునిగిపోయి ఉన్నారు. అందరూ కోర్టులు, కేసులు, తగాదాలు అవి ఉన్నవాళ్లే. ప్రతి వాళ్ళు మోసాలు, కుట్రలు, కుహాకాలతోటి నిండిపోయింది ఆ పార్టీ. అంటే అన్ని పార్టీల్లోనూ ఉంటాయి అనుకోండి, ఈ పార్టీ ఇంకొంచెం స్పెషల్ ఇంకొంచెం స్పెషల్ అన్నట్లుంది. మరి ఒక పక్క ఏదో ఒక మాయ చేసి, ఏదో ఒక మంత్రం వేసి మనం పబ్బం గడుపుకుందాము, లబ్ధి పొందుదాము అనే ఉద్దేశం తప్పితే ఇక్కడ పోయినసారి ఎలక్షన్స్ అప్పుడు కూడా చూశారు కదా కోడికత్తి కేసు, అలాగే వివేకానంద రెడ్డి హత్య కేసు, సాక్షాత్తు వాళ్లే హత్య చేయించి వాళ్లే దాని మీద లబ్ధి పొందాలని చూసి పొందారు కూడా. మరి ఇప్పుడు ఐదేళ్ల కాలంలో ఈ ఈ రెండిటి గురించి ఏమీ మంచి చెడు ఏమీ లేదు ఏమీ లేదు.
ఏం లేదు.
ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు ఇట్లాంటప్పుడు? అసలు నువ్వు అధికారంలోకి రాగానే నీ మీద కోడికత్తి పోటు వేసిన వాడిని వా వాడిని విచారణ చేసి వాడికి జైలు శిక్ష ఎందుకు వేయలేదు అనేది ఒక ప్రశ్న. రెండోది, నీ సొంత చిన్నాన్న చనిపోతే నువ్వు నీ చిన్నాన్న హత్య మిస్టరీని నువ్వెందుకు ఛేదించలేకపోయావు? అంటే నువ్వు చేస్తున్నావు, నువ్వు అంటే నువ్వని కాదు, పోలీసుల ద్వారా ఎందుకు ఎందుకు చేయించలేదు?
చేయించాలి కదా.
చేయించాలి కదా. నా చిన్నాన్న నా చిన్నాన్నని ఇట్లా కొట్టారు, నా చిన్నాన్నని అట్లా కొట్టారు, నా చిన్నాన్నని ఇట్లా చంపారు, నా చిన్నాన్నని అట్లా చంపారు అని చెప్పి సినిమా డైలాగులు చెప్పావు కదా నువ్వు. ఇదంతా వైసీ టీడీపీ వాళ్ళే చేయించారని చెప్పావు కదా. అన్నీ అన్నీ చెప్పి
వాళ్ళ సొంత చెల్లె క్వశ్చన్ చేస్తుంది, మా అన్ననే చంపాడు అని.
మా అంటే ఇప్పుడు ఆమెనా వచ్చేది కాదు, జగన్ నమ్మిందే మాటకు ఆ మాట నమ్మి అన్న ఏదో చేస్తాడు అనుకుంది. అన్న ఏమీ చేయకుండా అసలు కేసు గురించి పట్టించుకోకుండా సీమలో ఇవన్నీ మామూలే కదా, నువ్వు కూడా నోరు మూసుకోమ్మా అనేసరికి ఆవిడకి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి అప్పుడు ఆవిడ సుప్రీంకోర్టు చుట్టూ తిరిగి మొత్తానికి ఆ కేసును ఒక కొలిక్కి తీసుకొచ్చింది. అసలు అందులో ఎవరున్నారు ఏంటి అనేది కాస్త బయటకు వచ్చేలాగా ఎక్స్పోజ్ చేసింది. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు సుప్రీంకోర్టుకి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా సరే ఆమె కొంచెం తీగ లాగుతుంది, డొంక కదులుతుంది అన్నప్పుడైనా సరే ఆయన వాళ్ళకి చీమ గుట్టినట్టు కూడా లేదు.
అంటే ఇప్పుడు చీమ కుడితే ఏం చేయాలి? అవినాష్ రెడ్డిని వదులుకోవాలి. అవినాష్ రెడ్డిని వదులుకుంటే ఎట్లా? భాస్కర్ రెడ్డి ఆ వర్గం అంతా కూడా తనకి వ్యతిరేకం అవుతారు కదా. అందుకని జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయలేదు. మరి ఇవన్నీ తేల్చకపోయేసరికి ప్రజల్లో అంటే ఏదో ఉంది ఇక్కడ.
అవును,
నిజమైతే నిజం నిజాన్ని నిజంగా మాట్లాడతాడు కదా, ఎందుకు నిజం మాట్లాడట్లేదు జగన్మోహన్ రెడ్డి, సత్యం వైపు ఎందుకు ప్రయాణం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి అనే ఒక ఆలోచన ప్రజలకు వచ్చింది. ప్రజలకు వచ్చిన తర్వాత సరే మనం ఇందాక మాట్లాడుకున్నట్లు ఆయన నాకు సంక్షేమ పథకాలు ఉన్నాయి, నాకు నా జనం ఉన్నారు, నా స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు అనే ఉద్దేశంలో ఉన్నాడు. ఉంటే ఎక్కడో తేడా కొడుతుంది అనేది అర్థమైంది. అర్థమైతే అప్పుడు గులకరాయి డ్రామా తీసుకొచ్చాడు. అది కూడా పెద్ద వర్కౌట్ కాలేదు అనేది అర్థమైపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇంట్లో చూస్తే ఇట్లా ఉంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏం నేర్చుకుంటారు వాళ్ళు?
వైసీపీ పరిస్థితి ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అటు ఇంట్లో వాళ్ళు నమ్మట్లేదు, ఇటు ప్రజలు నమ్మట్లేదు.
ప్రజలు నమ్మరు. ఇంట్లో వాళ్ళు నమ్మనప్పుడు ప్రజలు ఎట్లా నమ్ముతారు? చూస్తారు కదా ఎట్లయినా క్రెడిబిలిటీ ఏంటి అని చెప్పి, నాయకుడి క్రెడిబిలిటీ ఏంటి అని చూస్తారు కదా. మేనిఫెస్టోలో పెట్టిన విషయాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో పెట్టినవి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ విరుద్ధంగా ప్రవర్తించాడు. ఇది ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఇప్పుడు రాజధాని విషయం తీసుకోండి, అమరావతి విషయం. అమరావతి ముప్పై ఐదు వేల ఎకరాలు ఏం సరిపోతుంది, ముప్పై నాలుగు వేల ఎకరాలు, యాభై వేల ఎకరాలు ఉంటే బాగుంటుంది అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఇక్కడ అమరావతి రాజధానిగా ఉండటానికి నా నా సంపూర్ణ మద్దతు ఉంది అని చెప్పాడు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను అని చెప్పాడు. చెప్పి వచ్చిన తర్వాత ఏం చేశాడు? అమరావతిని అయోమయం చేసి పారేశాడు. ఇప్పుడు ఇప్పుడు అమరావతి పరిస్థితి ఏంటి అంటే, అన్ని కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత నువ్వు అక్కడ వాడుతుంది రెండే రెండు, ఒకటి అసెంబ్లీ, ఇంకొకటి హైకోర్టు, సెక్రటేరియట్, ఇవే వాడుతున్నావు నువ్వు. మిగతా అన్నీ నైంటీ పర్సెంట్ అయినవి ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ అయినవి ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ పనులు అయినవి ఉన్నాయి. ఆ బిల్డింగ్లన్నీ అలా వదిలిపెట్టేసేసావు. ఐదు సంవత్సరాల పాటు ఒక బిల్డింగ్ని వాడకపోతే ఏమవుతుంది? అలాగే ఇప్పుడు ఆ పొలాలన్నీ కూడా పంట పండించట్లేదు. పంట అన్నా పండించాలి, ఒక భూమిని బిల్డింగ్ అన్నా కట్టాలి. అలా ఖాళీగా వదిలేసేస్తే అవి పొలాలు అనేసరికి పడావు పడిపోతాయి, అంటే పిచ్చి మొక్కలన్నీ పెరుగుతాయి. మరి అవన్నీ బాగు చేసుకోవాలి.
అసలు ఎన్ని కుప్పిగంతులంటే ఒకటి కాదు రెండు కాదు చేసింది. అరే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి పంపించు, మేము ఒప్పుకోము ప్రైవేట్ పరం చేయటానికి అని చేయమంటే చేయలేదు. పోలవరం అంతే, రివర్స్ టెండరింగ్ పేరుతోటి మళ్ళీ టెండర్లు పిలిచి మళ్ళీ వాళ్ళు వచ్చి మొదలెట్టి ఏం పని కాలేదు. అసలు ఈ పాటికి పోలవరం కనుక కంప్లీట్ అయిపోయి ఉండున్నట్లయితే కనుక, రైతులకి నీళ్ళు వచ్చి ఉంటే కనుక వాళ్ళకి ఎంత సంపద సృష్టి జరిగేది. అసలు నువ్వు సంపద సృష్టించడం మానేసి అప్పులు చేసి అప్పులు చేసి అప్పులు చేసి ప్రభుత్వాన్ని నడపాలని చూడటం.
ఇన్ని అప్పులు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన ఏం ఫీల్ అవుతున్నారు అంటే, నేను ఇన్ని పథకాలు ఇచ్చాను, నైంటీ నైన్ పర్సెంట్ మేనిఫెస్టో ఉంది, ఆడవాళ్ళందరూ కూడా నాకే ఓట్లేస్తారు, ఖచ్చితంగా నేనే గెలుస్తాను అనే ఇదిలో ఉన్నాడు ఆయన.
నైంటీ నైన్ పర్సెంట్ చేశాడని ఎవరు చెప్పారు మీకు?
ఆయన చెప్పుకుని తిరుగుతున్నాడు.
ఆయన చెప్తాడండి, మనం ఉన్నాం కదా కాదంటానికి. ఆయన మెగా డిఎస్సి వేస్తానన్నాడు, వేసాడా? జా జాబ్ క్యాలెండర్ అన్నాడు, వేసాడా? మరి ఆ రెండు లేకోకుండా
జాతి రత్నాలు స్కీమ్ ఇచ్చాను, పంచాయతీ నుంచి వాళ్ళని ఇచ్చాను.
బాగుపడింది ఏంటి అంటే సెక్రటేరియట్ వ్యవస్థని, అంటే సచివాలయ వ్యవస్థని గ్రామ గ్రామానికి చేయడం వల్ల కొంచెం గ్రామాల్లో పనులు జరిగినాయి. అది అది జరిగింది, అది కాదనట్లే. వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాలంటీర్ వ్యవస్థకి ఖర్చు పెట్టిన డబ్బులు కానీ, అలాగే సలహాదారుల కోసం ఖర్చు పెట్టిన డబ్బులు కానీ, ఆ రెండు బూడిదలు పోసిన పన్నీరే. వాలంటీర్లు ఏం చేశారు? ఇంటికి తీసుకెళ్ళి సరుకులు ఇచ్చారు. సరుకులు కావాల్సిన షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకోలేడా? అంటే చౌక దుకా చౌకదారుల దుకాణం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోలేడా? చౌక డిపో దగ్గరికి వెళ్ళి తెచ్చుకోగలరు కదా. నేను తెచ్చుకున్నా చిన్నప్పుడు రేషన్ తెచ్చేదాన్ని నేను. పిల్లలు సరదాగా ఆడతా పాడతా వెళ్ళి తీసుకొస్తారు రేషను. ఏ దానికోసం ఒక బిఏ చదువుకున్న కుర్రోడో బీఎస్సీ చదువుకున్న కుర్రోడో నెలకు ఐదు వేలు తీసుకొని రేషన్ పంచి పెట్టాలా? నీ పిల్లలైతేనేమో లండన్లో ఒకళ్ళు అమెరికాలో ఒకళ్ళు చదువుకోవాలా? ఇట్లా చేస్తేవి కదా. మరి ఇంకేం చేశారు వాళ్ళు? పెన్షన్ ముసలోళ్ళకి పెన్షన్లు తీసుకెళ్ళి ఇచ్చారు. ఆ ముసలోళ్ళకి ఇంట్లో కొడుకులు ఉండరా? వాళ్ళు తీసుకురాలేరా పంచాయతీ ఆఫీస్ దగ్గరికి? నువ్వు ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఈ పెన్షన్లో నువ్వు నువ్వు నొక్కేసింది ఎంత? ఇప్పుడు పెన్షన్ ఉంటుంది, ఊర్లో పెన్షన్ వస్తుంది, వీళ్ళు ఎక్కడో పనులు చేసుకుంటా ఆ పెన్షన్ డబ్బులు సరిపోవు కాబట్టి ఎక్కడో పని చేసుకుంటానికి వెళ్తారు. వాళ్ళు చచ్చినట్టు ఫస్ట్ తారీఖు రావాల్సిందే ఛార్జీలు పెట్టుకొని. ఆ ఛార్జీలు నువ్వు నువ్వు మూడు వేలు ఇచ్చిన పేరుకే కానీ ఛార్జీలకే సగం డబ్బులు అయిపోయినాయి నెలకు వాళ్ళకి. నువ్వు తిన్నోడివి కాదు, వాళ్ళకి పెట్టినోడివి కాదు, రాష్ట్రానికి ఉంచినోడివి కాదు. ఎందుకు చేసినట్టు ఇట్లాంటి పనులన్నీ? ఆ రోజు కనుక వెళ్ళి పెన్షన్ తీసుకోకపోతే ఇంకా పెన్షన్ వెనక్కి వెళ్ళిపోద్దంట. వెనక్కి ఎక్కడికి వెళ్ళుద్ది? జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళుద్ది.
అంతే.
ఆయన కదా నేను తండ్రి లేని బిడ్డను బాబోయ్, తండ్రి లేని బిడ్డను బాబోయ్, తిండి లేక చచ్చిపోతున్నాను బాబోయ్ అన్నట్లు ఈ పెన్షన్ డబ్బులన్నీ పొక్కేశాడు.
ఇచ్చేవాళ్ళు ఎప్పుడైనా ఇవ్వాలి కానీ ఒకరోజు తీసుకోకపోతే వెళ్ళిపోవడం.
అసలు ఇవన్నీ కాదు, నువ్వు అన్ని బట్టలు నొక్కుతున్నాను అంటున్నావు కదా, నువ్వు దీనికి ఎందుకు బట్టలు నొక్కలా? వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి పడేటట్లు ఎందుకు చేయలే నువ్వు?
ఉమ్, ఉమ్.
అకౌంట్లోకి వెళ్ళొచ్చు కదా, అకౌంట్లోకి వెళ్ళి అనుకోండి ఇంకా ప్రాబ్లం ఏముంది? నువ్వు నువ్వు వాలంటీర్ వాలంటీర్లకి ఏం పని చెప్పాను అని చెప్పటం కోసం ఈ పనులు మిగిల్చాడు, లేదంటే ఇవి చేయాల్సిన అవసరమే లేదు. ఈ వాలంటీర్ వ్యవస్థకి ఖర్చు పెట్టిన డబ్బులు కావచ్చు, ప్రభుత్వ సలహాదారుల కోసం ఖర్చు పెట్టిన డబ్బులు కావచ్చు, ఇట్లాగా ఇట్లాంటి అన్ని అనుత్పాదక ఖర్చులు పెట్టి, అంటే ఉత్పాదక వచ్చే ఖర్చులు, ఉత్పాదకత పెరిగే ఖర్చులు కాదు ఇవన్నీ. నువ్వు ఏం పరిశ్రమలు పెట్టావు చెప్పు ఈ ఐదేళ్లలో? ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, ఇంక నువ్వేం చేసావు ఈ ఐదేళ్ళు? ఇది ఇది అసలు సంపదని సృష్టించలేదు నువ్వు. నువ్వు ఉద్యోగాలు ఇస్తానని చెప్పావు మేనిఫెస్టోలో, మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం ఎక్కడైంది? నువ్వు చెప్పుకుని తిరిగితే సరిపోద్దా అబద్ధాలు? అసలు నీకు శాపం ఉందేమో, అసలు అబద్ధాలు మాత్రమే కాన్ఫిడెంట్గా ఆడగలడు ఆయన. ఇప్పుడు ఎవరన్నా ప్రెస్ వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి అడిగారు అనుకోండి, తత్త మమ్మమ్మమ్మమ్మ ఏ మాట అయినా కరెక్ట్గా చెప్పటం విన్నావా?
లేదు లేదు.
అసలు ఇప్పుడు వాళ్ళందరూ కొత్త కొత్త మాటలు విని వెళ్ళారు. ఆ ఇంగ్లీష్ ఛానల్స్ వాళ్ళందరూ, ఢిల్లీ నుంచి వచ్చిన ఛానల్స్ వాళ్ళందరూ ఇంగ్లీష్ భాష ఇంకో ఇంకొక భాష ఇంకొక భాష ఏదో జగన్ భాష ఉంది అని చెప్పి తెలుసుకుని వెళ్ళారు వాళ్ళు. ఒక్క ముక్క సరిగా మాట్లాడావా వాళ్ళతోటి? నీకు ప్రతిదీ స్క్రిప్ట్లు చదవటం అలవాటైపోయింది. ఆ స్క్రిప్ట్ మరి ఆ నేషనల్ మీడియా వాళ్ళకైతే నువ్వు స్క్రిప్ట్లు ఇచ్చుకోలేవుగా, ఇందులో ఉన్న ప్రశ్నలే అడగండి నన్ను అని, అందుకే దొరికిపోయారు.
అందుకే దొరికిపోయారు.
అంటే నిజాలు మాట్లాడాలి అంటే కష్టం ఆయనకి, అబద్ధాలు మాట్లాడాలంటే పెద్ద పెద్ద గొంతులు వచ్చేస్తాయి, అసలు పెద్ద పెద్ద మాటలు వచ్చేసేస్తాయి. ప్రతిపక్షాలను తిట్టాలన్నా
ఉమ్,
ఇవన్నీ చెయ్యాలి అంటే. అందుకని ఏంటంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు క్యాడర్ ఏమైనా ఆలోచించినా, జగన్మోహన్ రెడ్డి ఆలోచించినా ఇప్పుడు అయ్యేదేమీ లేదు. ఎందుకంటే వీళ్ళు దొంగదారులకి అడ్డదారులకి అలవాటు పడిపోయారు, డబ్బులు దండుకోవటానికి అలవాటు పడిపోయారు. మద్యం పాలసీ తప్పు, ఇసుక పాలసీ తప్పు, మూడు రాజధానులు తప్పు, ఇన్ని ఇన్ని రకాల తప్పులు ఉన్నాయి. ఇవన్నీ సరిపోనట్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చాడు, అది ఇంకా బూతు, పరమబూతు.
ఉమ్,
మరి ఇవన్నీ వచ్చాక ఇంక ఇప్పుడు వాళ్ళు నేర్చుకునేదేంటి, చచ్చేదేంటి? అంతా అయిపోయాక ఏదో ఊరి దగ్గరికి వచ్చాక పెళ్ళాం గుర్తొచ్చింది అన్నాడంటే ఎవడో, అట్లుంటుంది
ఉమ్. సో ఇప్పుడు కూటమి వర్సెస్ వైసీపీ అయిపోయింది.
అంతే.
ప్రీవియస్ మనం ఆ, సీట్లు చూసుకున్నట్టయితే ఆ, వైసీపీకి వన్ ఫిఫ్టీ వస్తే మన తెలుగుదేశంకి ఒక ట్వంటీ త్రీ, పవన్ కళ్యాణ్ది ఒక ఒకటి కలిపితే రెండు ఇరవై నాలుగు అయ్యాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వన్ ఫిఫ్టీ కాస్త ఫిఫ్టీ అవుతుందా, అండ్ వీళ్ళిద్దరు ట్వంటీ ఫోర్ కలిపి హండ్రెడ్ అవుతుందా అనే క్వశ్చన్ మార్క్ ప్రజల్లో ఉండిపోయింది. దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు అంటారు
అసలు వైసీపీకి ఫిఫ్టీ అయినా వస్తాయా అనేదే డౌటు ఈసారి.
ఈసారి?
ఫిఫ్టీ వస్తాయా అనేది కూడా డౌటే.
ఉమ్.
వన్ ఫిఫ్టీ కూటమికి వచ్చి ఈయనకి ట్వంటీ ఫైవ్ వచ్చినా, లేదంటే ఈయనకు ట్వంటీ త్రీ వచ్చి కూటమికి వన్ ఫిఫ్టీ టూ వచ్చినా కానీ ఆశ్చర్యపోక్కర్లా. అలాంటి పరిస్థితిలో ఉంది ఇప్పుడు పరిస్థితి. అంటే పూర్తిగా తారుమారైపోతున్నాయి. రెండు వేల పద్నాలుగులో పరిస్థితి, గడ్డు పరిస్థితి ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డికి, ఆ పరిస్థితి మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగులో వచ్చింది పది సంవత్సరాల తర్వాత. మొదటి ఐదు సంవత్సరాలు నీకు అధికారం రాలేదు, రెండో ఐదు సంవత్సరాలు అధికారం వస్తే అధికారాన్ని సరిగా చేయడం చేతకాలేదు, పరిపాలన సరిగా చేయకపోవటం వల్ల ఇవాళ ఏదో అంటారే నా నానాటికి తీసుకు తీసుకట్టు నాగంబొట్టు అని చెప్పి ఒక మాట సామెత ఉందన్నమాట. అంటే రోజు రోజుకి రోజు రోజుకి గ్రాఫ్ కిందకి వెళ్ళటమే కానీ పైకి రావటం ఉండదన్నమాట.
ఓకే అమ్మా, thank you so much.
Thank you.